నందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను మాట్లాడబోతున్న మరొక అంశం ఏంటంటే, సేవకులకు అంగరక్షకులు ఉండవచ్చా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలామందిలో వస్తున్న డౌటు. చాలామంది నా దగ్గర దీన్ని వ్యక్తం చేశారు. దీని గురించి వాక్యాన్ని మాట్లాడాలని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో చూసినట్లయితే చాలామంది పెద్ద పెద్ద దైవ సేవకులుగా పిలువబడుతున్న వారికి అంగరక్షకులను ఏర్పాటు చేసుకుంటున్నారు. అంటే బాడీ గార్డ్స్ అనమాట. ఆయన వస్తుంటే వీళ్ళ సెక్యూరిటీ కింద ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసే వాళ్ళందరికీ కూడా ఈయన ఒక పెద్ద దైవజనుడిగా ప్రొజెక్ట్ అవ్వడానికి చాలామంది ఇలాంటి పనులు చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవ ఆరంభ కాలంలో వీళ్ళు ఎవరికి తెలీదు. కానీ యూట్యూబ్ల ద్వారానో లేకపోతే వారు పేరు సంపాదించుకున్న తర్వాత ఏమవుతుందంటే, ప్రజల్లోకి వెళ్ళాలి అని అంటే భయపడుతున్నారు. చాలామంది పెద్ద పెద్ద సేవకులుగా పిలువబడుతున్న వారందరూ కూడా హై సెక్యూరిటీ లేకుండా వారు ఆ ప్రజల్లోకి వెళ్ళలేకపోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీని గురించి బైబిల్ గ్రంథం ఏమని మాట్లాడుతుంది, దీని గురించి దేవుడు ఏమని చెబుతున్నాడు అనే అంశాన్ని మీ ముందు నేను పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న మీకు కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకనంటే కొంతమంది ఈ సేవకులకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకనంటే అభిమానం అనేది దేవుడి మీద కంటే చాలామందికి సేవకుల మీద ఎక్కువ పెరుగుతూ ఉంది. దేవుడి మీద పెరగవలసినటువంటి అభిమానం సేవకుల మీద పెరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. బైబిల్ గ్రంథంలో మీ అందరికీ తెలిసిన వ్యక్తి, మహాకోటీశ్వరుడు, బాగా డబ్బున్నవాడు యోబు గారు. యోబు గారు గురించి బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాట నేను చదువుతాను. యోబు గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనములో మనం చూస్తే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేశావు. యోబు గారు చాలా కోటీశ్వరుడు, చాలా డబ్బు ఉంది ఆయనకి. కానీ ఆయన చుట్టూ ఎప్పుడు కూడా బాడీ గార్డ్స్ని పెట్టుకోలే, ఆయన చుట్టూ ఎప్పుడు కూడా అంగరక్షకులను పెట్టుకోలే. కారణం ఏంటనంటే దేవుడు తనకు తోడుగా ఉన్నాడన్న ధైర్యం ఉంది. ఈరోజు మీరు బాగా అర్థం చేసుకోవాలి.
డబ్బు పెరిగిన తర్వాత, జనాల్లో పరపతి పెరిగిన తర్వాత దేవుని వాక్యానికి విరుద్ధమైన పనులు చాలామంది సేవకులు చేస్తున్నారు. ప్రియులారా గమనించండి, నేను ఒక విషయం చెప్తున్నాను. ఈరోజు అంగరక్షకులను ఎందుకు పెట్టుకున్నావు అని అంటే భయం ఉంది నీలో. అంగరక్షకులను పెట్టుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే భయం. ఎవడైనా కొడతాడేమో, ఎవడైనా చంపడానికి వస్తాడేమన్న భయం. మరి బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమంటాడు? బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కనుక కీర్తన గ్రంథములో దేవుడు రాయించినటువంటి మాట మీ ముందు నేను పెడతాను. బైబిల్ గ్రంథములో మనం చూస్తే 91వ కీర్తనలో 11వ వచనములో మనం చూస్తే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ఈ వాక్యం మీరే కదా చెప్తారు. అంగరక్షకులను పెట్టుకుని వెళుతున్న సేవకులు ఏమని బోధిస్తారు? నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు, నీకు అపాయము కలగకుండా వారు నిన్ను కాపాడుతారని దేవుడు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు అంగరక్షకులను పెట్టుకున్నావంటే అర్థమేంటో తెలుసా? దేవుడు నిన్ను కాపాడలేనోడు అని సమాజానికి నువ్వు చూపిస్తున్నావు. నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును, నీ శత్రువుల చేతిలో ఉండి ఆయన నిన్ను కాపాడును. బైబిల్ గ్రంథంలో చాలా వాక్యాలు ఉన్నాయి కదా. నువ్వు అంగరక్షకులను పెట్టుకుని వెళుతున్నావు అని అంటే నువ్వు పిరుకుడివి, భయం నీలో ఉంది కనుక. ఒకవేళ మీకు అంతగా నీ దగ్గర జనం ఉండాలనుకుంటే నీ సంఘములో చాలామంది యవనస్తులు ఉంటారు. బైబిల్లో దేవుడు కూడా చెప్పాడు కదా, ఒక్కరొక్కరుగా సేవకు వెళ్ళొద్దు, ఇద్దరిద్దరుగా వెళ్ళండి అని చెప్పాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. దాని అర్థం ఏంటంటే, ఇద్దరు ఉండడం వల్ల ఒకడు పడిపోతుంటే ఒకడు లేపుతాడని, ఇద్దరు ఉండడం వల్ల పరిచర్య ఈజీ అవుతుందని. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేస్తే ఈరోజు దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. యోబు గారు చుట్టూ దేవుడు కంచి వేశాడు. అతనికి వేశాడు, అతనికి సంబంధించిన ఆస్తికి వేశాడు, తన పిల్లలకి వేశాడు, తన భార్యకు కంచి వేశాడు. మరి యోబు గారికి కంచి వేసి కాపాడిన దేవుడు నిన్నెందుకు కాపాడు? కాపాడడనే కదా నువ్వు అంగరక్షకులను పెట్టుకున్నావు. ఈరోజు దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది పిల్లరా, అంగరక్షకులు నిన్ను కాపాడలేరు, దేవుడే నిన్ను కాపాడతాడు. ఎందుకనంటే నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అంటాడు. చాలా వాక్యాలు మీరు బోధిస్తారు. ప్రతి ఇల్లు ఎవనో ఒకని చేత కట్టబడును, సమస్తము కట్టిన దేవుడే అని చెప్తూనే అక్కడ అంటారు, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కాపలా కాయు వారు మేలుకుని ఉండుట వ్యర్థమే.
ఈ వాక్యాలన్నీ మనమే మాట్లాడతాం. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాన్ని కాపలా కాయవారు. అంటే ఎంతమంది బాడీ గార్డ్స్ ఉన్నా, ఎంతమంది సైనికులు ఉన్నా, దేవుడే గనక దాన్ని కాపాడకపోతే సైనికులు దాన్ని కాపాడలేరు. నీ బాడీ గార్డ్స్ నిన్ను కాపాడలేరు. ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి వారికి నేను చెబుతున్నది ఒకటే, దేవుడు నీ చుట్టూ కంచె వేయలేదు అనుకుంటే నువ్వు వెళ్ళాలి. మన చుట్టూ దేవుడు కంచె వేస్తాడు. చాలామంది సేవకులు బెదిరిపోతున్నారు, భయంతో సేవ చేస్తున్నారు. దేవుడు యిర్మీయాతో చెప్తున్నాడు, నేను నిన్ను పంపిస్తున్నా, ఎవరికి దగ్గర నువ్వు భయపడొద్దు అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లయితే చాలా అద్భుతమైన మాట అక్కడ చెప్పుకొచ్చాడు. బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం చూడండి, యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి నీవు నడుము కట్టుకుని నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయము, భయపడకము, లేదా వారి ఎదుట నీకు భయము పుట్టింతును. దేవుడు చెబుతున్న మాట, యిర్మీయా ఒక్కడే వెళ్ళాలి, నీ చుట్టూ బాడీ గార్డ్స్ ఉండరు, ఒక్కడవే వెళ్ళి నువ్వు వాక్యం చెప్పాలి, ఎవరికి భయపడొద్దు. ఒకవేళ ఎవరికైనా భయపడి నువ్వు సువార్త చేసావా, భయం నీ మీదకి వచ్చేలా చేస్తా. ఈరోజు చాలామందికి ఒక భయం ఏంటనంటే, పగడాల ప్రవీణ్ గారు చనిపోయారు కనుక ఆయన్ని చంపేశారన్న భయంతో చాలామంది సేవకులు ఇలా భయపడుతూ సేవ చేస్తున్నారు. పిల్లరా, దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, భయంతో నువ్వు సేవ చేయకూడదు. ఎందుకంటే నీ దేవుడు గొప్పోడు, నీ దేవుడు ఉన్నతమైన వాడు. ధైర్యం కలిగి సేవ చేయాలి. కానీ ఈరోజు చాలామంది సేవకులు ఒక భయం కలిగి ఉన్నారు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశానికి దేవుడు మోషేను ఒక్కడనే పంపించాడు. బాడీ గార్డ్స్ని పెట్టలేదు. ఒక రాజ్యాన్ని ఎదిరించడానికి, ఒక రాజుని ఎదిరించడానికి, ఒక చట్టాన్ని ఎదిరించడానికి, ఒక సైన్యాన్ని ఎదిరించడానికి దేవుడు మోషేను పంపించాడు. మోషే చుట్టూ అంగరక్షకులు ఎంతమంది ఉన్నారు? దేవుడే అతనికి అంగరక్షకుడు. కాబట్టే ఒక దేశాన్ని భయపెట్టాడు, ఒక దేశ నాయకుడిని భయపెట్టాడు, ఒక దేశ చట్టాన్ని ఎదిరించగలిగాడు. కానీ ఈరోజు సేవకులు ఎలా మారిపోయారంటే చాలా బాధాకరం. నిన్ను నీవు ఎక్స్పోజ్ చేసుకుంటున్నావు, నిన్ను నీవు గొప్పోడుగా ప్రజెంట్ చేసుకుంటున్నావు. నీకంటే, దేవుడి కంటే నీవే గొప్పోళ్ళ కనబడుతున్నావు.
ఒక దైవజనుడు వస్తే ఆత్మీయమైన వాతావరణం కనిపించాల, కానీ ఒక రాజకీయ నాయకుడు వచ్చినట్టు నువ్వు రాకూడదు. ఒక దైవజనుడు వస్తే నీ చేత ప్రార్థన చేయించుకోవాలన్న భావం పుట్టాలా. కానీ బాడీ గార్డ్స్ బయటకు గెంటేస్తుంటే నువ్వు ఒక రాజకీయ నాయకుడిలాగా ఒక హుందాతనంలో వస్తున్నావు తప్ప ఒక ఆత్మీయమైన విధానంలో ఏ దైవ సేవకులు వస్తున్నారు? ఈరోజు నీ చేత ప్రార్థన చేయించుకోవాలంటే నీ అంగరక్షకులు బయటకు గెంటేస్తారు వాళ్ళని. ఇదా దేవుడు నీకు నేర్పించిన సిద్ధాంతం. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఒక దైవ సేవకుడిగా నీ దగ్గరికి ధైర్యంగా వచ్చి ఎవడైనా ప్రార్థన చేయించుకోగలుగుతున్నాడా? కారణం ఏంటో తెలుసా? నువ్వు గొప్పడు అయిపోయావు, దేవుడి కంటే గొప్పడు అయిపోయావు. నువ్వు వస్తుంటే గేటు తీసేవాడు ఒకడు, అంగరక్షకులు. నువ్వు మైక్ పట్టుకుంటే టెస్టింగ్ చేయాలా, నువ్వు భోజనం చేస్తే టెస్ట్ చేయాలా, ఎవరో నువ్వు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది ప్రియులరా. ఈరోజు ఆత్మీయమైన విధానములో వెళ్ళే దైవజనులు కరువైపోయారు. ఆ రోజు చాలామంది దైవ సేవకులు, మిషనరీలు మన భారతదేశం వచ్చారు. ఏ అంగరక్షకులు వేసుకుని రాలే. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. అయినా అనేక మందిని రక్షించారు, అనేక మందిని దేవునిలోనికి నడిపించారు. కానీ ఈరోజు లేటెస్ట్ దైవ సేవకులందరూ కూడా అంగరక్షకులతో వస్తున్నారు. పిరికివారైన దైవజనులారా, దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. పిరికివారులారా, పిరికితనంతో ఎంతకాలం సేవ చేస్తారు? దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. యోబుకు కలిగిన దాని చుట్టూ కంచి వేశాడు దేవుడు. అంతేకాదు, 91వ కీర్తనలో మరొక విషయాన్ని కూడా చెప్పాడు కదా అక్కడ. 91వ కీర్తనలో కనుక మనం చూస్తే చాలా అద్భుతమైన మాట అక్కడ చెప్పుకొస్తున్నాడు. 91వ కీర్తన 3వ వచనం, వేట కాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. వేటకాని ఊరిలో నుండి అంటే అనుకోని ప్రమాదములో నుండి దేవుడు తప్పిస్తానని మాట ఇచ్చాడుగా. ఆయన మాట మీద నీకు నమ్మకం లేదా? ఆయన మాట మీద నీకు విశ్వాసం లేదా? ఏదనంటే కొంతమంది అనుకోవచ్చు, దావీదు గారి దగ్గర అంగరక్షకులు ఉన్నారు కదా అని. ఏ అంగరక్షకుని తన దగ్గర పెట్టుకోలేదు దావీదు. తాను ఎప్పుడు కూడా వెళ్ళినప్పుడు అంగరక్షకులతో వెళ్ళలే.
దేవుడు తనకు తోడుగా ఉన్నాడన్న ధైర్యంతోనే వెళ్ళాడు. దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు తప్ప అంగరక్షకులను బట్టి ధైర్యం తెచ్చుకోలే. దావీదు గొప్పవాడు, ఆయన రాజు అయినా కూడా, రాజు కాకముందు కూడా యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడని రాశాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న వారులారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించండి. ప్రజల ముందు నువ్వు ఎలా ఎక్స్పోజ్ చేసుకుంటున్నావు? ఒక మీటింగ్కి వెళితే దైవజనుడు వస్తుంటే చాలామందిలో భయం పుడతా ఉంది, దగ్గరికి రానివ్వట్లే. భోజనం పెట్టాలంటే భయం, అందులో ఏదైనా కలిపేశారేమన్న భయం. ఇన్ని భయాలతో నీకు ఎందుకయ్యా సేవ? ఒక కష్టంలో ఉన్న విశ్వాసి నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోగలుగుతుందా? తన శ్రమను నీతో చెప్పుకోగలుగుతుందా? లేదు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది ప్రియులారా. కారణం, నీ దగ్గర ఆత్మీయత కనిపించటం లేదు. పొరపాటున ఒక విశ్వాసి నీ దగ్గరకు వస్తే నీ దగ్గర ఉన్న అంగరక్షకులు బయటకు గెంటేస్తున్నారు. కానీ యేసుక్రీస్తు తన దగ్గరికి ఎవరు వచ్చినా గెంటి వేయలేదు. నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రము గెంటి వేసేవాడిని కాదన్నాడు దేవుడు. త్రోసివేయనన్నాడు దేవుడు. కానీ నీ దగ్గరకు వచ్చే వాళ్ళని త్రోసేస్తున్నారే, ఏది దేవుని యొక్క వాక్యం? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ సేవకుడు కూడా అంగరక్షకులతో వెళ్ళి సేవ చేయలేదు. ఈరోజు నేను ఆఖరికి ఒకే ఒక విషయం చెప్తున్నా. నువ్వు అంగరక్షకులతో దేవుని సేవ చేయడానికి వెళుతున్నావు అని అంటే దాని అర్థమేంటో తెలుసా? దేవుడు నిన్ను కాపాడలేనోడని సమాజానికి నువ్వు చూపిస్తున్నావు అని అర్థం. ఎందుకో తెలుసా? దేవుడు కాపాడలేడు కాబట్టి నువ్వు అంగరక్షకులను పెట్టుకున్నావు. సమాజానికి దేవుడిని ఏమని చూపిస్తున్నావు? కాపాడగలిగే దేవుడు నీతో ఉన్నా ఆయన కాపాడలేడేమన్న భయంతో అంగరక్షకులను పెట్టుకుంటున్నావే. పిరికితనంతో సేవ చేస్తున్న సేవకుడా, భయంతో సేవ చేస్తున్న సేవకుడా, ఈరోజు నువ్వు మారాలి, ప్రజలు కాదు మారవలసింది. దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడుతుంది, గుర్తుపెట్టుకో. కంచి వేశాడు దేవుడు యోబు కుటుంబానికి. నీ పాదములకు రాయి తగలకుండా దేవదూతలను కాపలా పెడతానని చెప్పాడు దేవుడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచి సేవ చేయి. నీ దగ్గరకు వచ్చే వారికి ప్రార్థన చేసే మనసు నీకుందా? సెలబ్రిటీలాగా తయారవుతున్నారు సేవకులు. నువ్వు సెలబ్రిటీవి కాదు, దేవుని సేవకుడివి. కనుక ఆ విధంగా మీరు ప్రభువులో ఉండాలి, బలమైన సేవ చేయాలి. నీ దగ్గరకు వచ్చే వారి శ్రమ, బాధ నువ్వు వినగలగాలి. వారి కష్టాన్ని నువ్వు వినగలగాలి. వారు నీతో చెప్పుకున్న వేదనను వినగలగాలి. వారి కొరకు ప్రార్థన చేసేవాడుగా ఉండాలి.
ఈరోజు ఆ సేవకులు కరువు అవుతున్నారు. విశ్వాసులు కూడా ఎర్రోళ్ళగా, పిచ్చోళ్ళగా తయారయ్యారు. మీ ఊరిలో సేవ చేస్తున్న సేవకుడికి డబ్బులు ఇవ్వరు, వీళ్ళు కానుకలు ఇవ్వరు. నీ కోసం పట్టించుకున్న దగ్గరికి పంపిస్తూ ఉంటారు దూర దూర ప్రాంతాలకి. కష్టపడి సేవ చేస్తున్న నీ సేవకుడు నువ్వు గమనించావా విశ్వాసి? నీ రోగాల్లో, నీ కష్టాల్లో, నీ ఊరిలో ఉన్న నీ సేవకుడు నీకు పనిచేయడా? ఎక్కడో ఉన్న సేవకుడు నువ్వు దూరపకుండా నునుపన్నట్టుగా ఇక్కడ కానుకలన్నీ పోజేసి ఎక్కడికో పంపిస్తారు. నీ ఊరిలోనే సేవ చేస్తున్న సేవకుడు ఎంత బలమైన వాడో, నీ ఊరిలో సేవ చేస్తున్న సేవకుడు ఎంత విశ్వాసో, ఎంత బలమైన ఆత్మీయుడో నీకు తెలుసా? దూరంగా ఉన్న సేవకుడి దగ్గరికి వెళ్తే నిన్ను గెంటేస్తారు. నీ ఊరిలో ఉన్న సేవకుడి దగ్గరికి వెళ్ళి నీ కష్టమంతా చెప్పుకో, నీ కొరకు ప్రార్థన చేస్తాడు. నీకు వచ్చిన కష్టాన్ని వినగలిగిన మనసు దూరంగా ఉన్న సేవకుడి దగ్గర ఉండదు. కాబట్టి వాక్యం వింటున్న వారులారా, ఈరోజు అంగరక్షకులతో వచ్చే సేవకులు నమ్మకండి. దేవుని చిత్తానుసారంగా వచ్చే సేవకుడు బలమైన వాడు. అతడు నిన్ను ఆత్మీయతలోకి నడిపిస్తాడు. నీ కష్టాల్లో ప్రార్థన చేస్తాడు. నీ శ్రమల్లో నీకు ప్రార్థన చేస్తాడు. అతడు బలమైన వాక్యాన్ని నీకు అందిస్తాడు. నిన్ను ఆత్మీయంగా బలపరుస్తాడు. అలాంటి సేవకుల్ని మీరు పిలవండి. అటువంటి ఆత్మీయమైనటువంటి సేవకులు ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అట్టి ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలకు ఉండాలని కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించును గాక.